కేటీఆర్ డైరెక్ష‌న్ అట్ట‌ర్ ఫ్లాప్..! అనాలోచిత నిర్ణయాలు, దుందుడుకు చర్యలు. వికారాబాద్ కలెక్టర్ దాడి ఉదంతంలో అడ్డంగా బుక్కైన బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే నరేందర్ రెడ్డిని అదుపులోకి తీసుకున్న పోలీసులు అధికారులపై దాడులను కూడా సమర్థించే స్థితికి దిగజారిన వైనం. అధికారులతో పెరిగిన అంతరం పొలిటికల్ మైలేజ్ ఏమో గానీ అహంకార, ఫ్రస్ట్రేషన్ నిర్ణయాలతో మరింత ఇరకాటంలోకి కేటీఆర్, బీఆర్ఎస్. కేసీఆర్ ఓ టైపు, కేటీఆర్ మరో టైపు. ఆయనో టైపు, ఈయనో టైపు అన్నమాట. ఆయనేమో జనాలపై అలిగి ఫామ్ హౌస్ కే పరిమితమయ్యాడు. ఈయనేమో గుడ్డెద్దు చేలో పడ్డట్టు పిచ్చోడి చేతిలో రాయిలా అనాలోచిత, అహంకార పూరిత, ఫ్రస్ట్రేటెడ్ నిర్ణయాలు తీసుకుంటూ పార్టీని మరింత ఇరకాటంలో పడేశాడు. ఇప్పుడు ఇవన్నీ ఎందుకంటారా? వికారాబాద్ జిల్లాలోని కొడంగల్ నియోజకవర్గ పరిధిలో ఫార్మా విలేజ్ కోసం సర్కార్ చేపట్టనున్న భూసేకరణ కోసం అభిప్రాయ సేకరణ నిమిత్తం వెళ్లిన కలెక్టర్పై దాడి సంఘటన. ఇది పక్కా ప్లానింగ్ ప్రకారమే జరిగింది. బీఆర్ఎస్ కార్యకర్త, మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి అనుచరుడు సురేష్ దీంట్లో కీలక పాత్రధారి. అతడి కోసం పోలీసులు వెతుకుతున్నారు. పట్నం నరేందర్ రెడ్డిని బుధవారం ఉదయం పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఈ చర్యలపై ఎలాంటి సానుభూతి బీఆర్ఎస్ పార్టీకి దొరకలేదు. అనుకున్నదొకటి అయ్యిందొకటి అన్నట్టుగా కేటీఆర్ చేసిన ఏ డైరెక్షన్ కూడా హిట్టు కాలేదు సరికదా యావరేజీ మైలేజ్ కూడా రాకపోగా అట్టర్ ఫ్లాప్ అయి కూర్చుంది. ఇలా ఏకంగా కలెక్టర్ పైనే దాడికి తెగబడ్డ వైనాన్ని ఏ సెక్షన్ కూడా అంగీకరించలేదు, తీవ్రంగా వ్యతిరేకించారు. కలెక్టర్లపైనే దాడులకు తెగబడితే ఇంకా ఏమన్నా ఉందా? దీనిపై కఠినంగా వివరించాలనే ధోరణి అంతటా ఉంది. కాగా అధికారులపై దాడి విషయంలో కేటీఆర్ మౌనం ఆ పార్టీకి మరింత నష్టం చేకూర్చేలా తయారైంది. ఇదే అంశాన్ని రేవంత్ రెడ్డి లేవనెత్తాడు. అధికారులపై దాడులు జరిగితే ఖండించరా? పైగా దాడులు చేసిన వారి వద్దకు వెళ్లి పరామర్శిస్తారా? వెనుకుండి ఇదంతా చేయడమే కాకుండా కలెక్టర్ పై దాడి జరిగినా మంచిగా జరిగింది, వారు కడుపు మంటతో అలా చేశారంటూ పరాచకాలాడతారా అని నిలదీయడం ఆ పార్టీకి మరింత ఇరకాటంలో పెట్టింది. ఓవైపు ఫోన్ ట్యాపింగ్ కేసులో మాజీ ఎమ్మెల్యేలకు వరుసగా నోటీసులు జారీ అవుతున్న తరుణంలో వికారాబాద్ ఇష్యూలో బీఆర్ఎస్ తీసుకున్న నిర్ణయం, వేసిన స్టెప్స్ పూర్తిగా బూమరాంగా మారాయి. అటు అధికారుల నుంచి కూడా బీఆర్ఎస్ పార్టీ పట్ల, కేటీఆర్ వ్యవహార శైలి పట్ల తీవ్ర వ్యతిరేకత రాగా అధికారులతో బీఆర్ఎస్ కు మరింత అంతరం పెంచుకున్నట్టయింది. ఇంకా పొలిటికల్ మైలేజ్ కోసం అంగలార్చిన కేటీఆర్ కు ఇది మరింత చేదు అనుభవాన్ని, మరకను మిగిల్చింది. దాడులు చేసిన లంబాడాలైతే తండాలు ఖాళీ చేసి పారిపోయారు. అంత సీరియస్ గా యాక్షన్ మొదలు పెట్టింది సర్కార్. పట్నం నరేందర్ రెడ్డిపై పలు కేసులు పెట్టి జైలుకు పంపే యోచనలో సర్కార్ ఉంది. ఇలా చేసినా ఏ సెక్షన్ నుంచి కూడా కనీస సానుభూతి కూడా ఆ పార్టీకి లభించే అవకాశాలు లేకపోవడం కేటీఆర్ తీసుకున్న అనాలోచిత దుందుడుకు నిర్ణయాలకు బలైపోయే సంఘటనలో ఇదో ఉదాహరణ మాత్రమే.